హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 32 ప్రకారము విశ్వాస వీరుల గురించి ధ్యానిస్తున్నాం. దాంట్లో ప్రవక్తలు కూడా ఉన్నారు. గత వారంలో ఓబద్యా అనే ప్రవక్త విశేషత గురించి మనం ధ్యానించుకున్నాం. ఈనాడు యోనా విశిష్టత గురించి మనం ధ్యానించుకుందాం. యోనా అనగా పావురము లేక గువ్వ. పావురము శాంతికి గుర్తుగా ఉంది. ఆనాడు యోనా దినాల్లో, నోవా దినాల్లో కూడా దేవుని యొక్క ఉగ్రత తీరిపోయినప్పుడు యోనా భూమి, నూతన భూమి అంటే శిక్షకు గురైన భూమి తర్వాత ఆ నీళ్లు ఆరిపోయినాయా? నోవహు. కాబట్టి ఆ దినాల్లో, నోవహు దినాల్లో అరారాత్ పర్వతం మీద ఆ యొక్క నోవహు ఓడ వచ్చిన సమయంలో తాను ఆరిన నేల వచ్చిందా లేదా అని తెలుసుకోవటానికి, దిగవచ్చా లేదా అని తెలుసుకోవటానికి తాను మొదటగా కాకిని పంపాడు. కాకి ఏం చేసింది? అది వెళ్ళిపోయింది. ఆదికాండం 8వ అధ్యాయంలో ఉంటుంది, తర్వాత చూసుకోండి. కాబట్టి కాకి వినదు, విధేయత అనేది చూపించుతుంది అన్నమాట. కాబట్టి తర్వాత ఏం చేశాడంటే పావురాన్ని పంపించాడు అన్నమాట. పావురం కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ కూడా గుర్తుగా ఉంది. ఎలా చెప్పగలుగుతామంటే యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త 3వ అధ్యాయంలో 14, 15, 16 వచనాలు చూస్తే బాప్తిజం తీసుకున్న వెంటనే పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదకి వారు దిగి వచ్చారు. అలాగ వాలినట్టుగా మనం చూస్తాం. అలాగా పరిశుద్ధాత్మ ద్వారా మానవుడికి పరిశుద్ధాత్మను పొందుట ద్వారా సమాధానం అనేది వస్తుంది. తర్వాత పాపక్షమాపణ పొందిన వారిలోనే పరిశుద్ధాత్ముడు ఉంటాడు. పరిశుద్ధాత్మ ఎవరిలోనికి పంపబడతాడంటే యేసు ప్రభు యొక్క రక్తంలో కడగబడిన వారంతా పరిశుద్ధాత్మ చేత విమోచన దినం వరకు ముద్రింపబడి ఉంటారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30వ వచనంలో ఉంటుందన్నమాట. ఉందా లేదా? ఏమని ఉంటుంది? చదవండి. విమోచన దినం వరకు మీరు ముద్రింపబడి ఉన్నారు. చూడండి.
30వ వచనం.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి.
విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
ఏలయనగా మీరు విమోచన దినం వరకు, ఈ శరీరం విడిచిపెట్టి ఆత్మ పరలోకానికి వెళ్ళే వరకు కూడా పరిశుద్ధాత్మ చేత మనం ఏం చేసాం? ముద్రింపబడ్డాం. తర్వాత ఎలాగ దుఃఖపరుస్తాం మనం అంటే, ఈ కాకి స్వభావం ఉండటం ద్వారా దుఃఖపరుస్తాం. కింద మా వచనాలు చదువు.
సమస్తమైన ద్వేషము,
మొట్టమొదటి ఏముందండి? ద్వేషం ఉంటే సమాధానం ఉండదు. ద్వేషము,
కోపము,
కోపం ఉంటే సమాధానం ఉండదు.
క్రోధము,
క్రోధము ఉంటే సమాధానం ఉండదు.
అల్లరి,
అల్లరి ఉంటే సమాధానం ఉండదు. ఎక్కడ అల్లరి ఉంటుందో అక్కడ సమాధానం ఉండదు.
దూషణ,
దూషణ ఉంటే సమాధానం ఉండదు.
సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి.
దుష్టత్వాన్ని ఏం చేయాలి? విసర్జించటం అంటే అర్థం, చంపుట అంటే ఇంకెప్పుడు రాదు అది. విసర్జించడం అంటే మళ్ళీ ఇప్పుడు వదిలేసినా ఇంకో గంటకు రావచ్చు, లేకపోతే ఈ రోజంతా రాకపోయినా మళ్ళీ రేపు రావచ్చు. వచ్చిన వెంటనే దాన్ని ఏం చేయాలి మనం? విసర్జించాలి. సో విసర్జించేవి కొన్ని, చంపేవి కొన్ని. చంపేవి ఇంక మన జీవితంలోకి చేరటానికి వీలు లేదు. సో అలాగా ఆ దినాల్లో శుభవార్తకే గుర్తుగా ఉంది. ఏంటంటే ఎప్పుడైతే పావురాన్ని పంపించినాడో ఒలివ మొక్కని పచ్చని కొమ్మను తీసుకుని వచ్చిన తర్వాత యోనాకి ఏంటంటే ఇప్పుడు శుభవార్త తెలిసింది, మంచి వార్త తెలిసింది. ఇప్పుడు చెట్లు కనపడుతున్నాయి కాబట్టి ఇంకా నీవు వాడిలోంచి బయటకు వచ్చే నోవా, నేనేం చెప్తున్నా? యోనాగా నోవహు ఇంకా కుటుంబం అంతా జంతువులందరికీ కూడా మళ్ళీ ఆల్మోస్ట్ నూతన భూమి అన్నమాట, నూతన ఆకాశం. ఎందుకంటే పాతదంతా కూడా కొట్టుకుపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఈ భూమి ఆకాశాలని నూతన పరిచాడు అనమాట. ఎందుకంటే తీర్పు తీర్చి భక్తిహీనతను అంతటిని కొట్టివేసి తిరిగి ఆ విధంగా సిద్ధపరిచాడు. కనుక ఆ విధంగా ఇప్పుడు మనకు కూడా ఆ దినాల్లో ఆ పావురాన్ని నోవహు మాత్రం కలిగి ఉండలేదు, కానీ ఆ పావురానికి గుర్తుగా ఉన్న ఆ పరిశుద్ధాత్మను దేవుడు మనకు కూడా ఇచ్చినాడు. కనుక మనం ఎప్పుడూ కూడా సమాధానం కలిగి ఉండాలి, సమాధాన సువార్తను కూడా ఇతరులకు ప్రకటించాలి. కాబట్టి యేసు ప్రభుని కలిగి ఉన్న వారందరూ కూడా, పాపక్షమాపణ కలిగి ఉన్న వారందరూ కూడా పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడతారు. వారు అల్లరి కానీ, దూషణ కానీ, లేకపోతే ద్వేషము కానీ, ఏది కూడా ఇవన్నీ కూడా ఎక్కడైతే మన డిస్టర్బెన్స్ కలుగజేస్తుందో ఈ శరీర సంబంధమైన క్రియలన్నింటినీ విసర్జించాలి. ఎప్పటికప్పుడు విసర్జించి సమాధానాన్ని వెదికి వెంటాడాలని బైబిల్ చెప్తుంది అన్నమాట. సో వీళ్ళే ఆత్మీయులు. ఆత్మానుసారంగా నడుచుకోవటం అంటే అదే అన్నమాట. శరీర సంబంధమైన క్రియల్ని, దుష్ట క్రియల్ని విసర్జించటం ద్వారా, పరిశుద్ధాత్మ స్వభావం కలిగి ఉండటం ద్వారా పరిశుద్ధాత్మ చేత మనం నడిపింపబడతాం. విమోచన దినం వరకు కూడా పరిశుద్ధాత్మ చేత ముద్రింపడ్డాం. ఈ దినాల్లో ఎక్కువ ఏంటంటే ఇక్కడ దేవుని బిడ్డలమని చెప్పుకున్నప్పటికీ కూడా ఆత్మానుసారంగా జీవించట్లేదు. అయితే ఎప్పుడు కూడా శరీరానుసారమైన మనసు, శరీరానుసారమైన విధానంలోనే లోకంలో మనుషులు ఎలాగ ఉంటున్నారో శరీరానుసారులు, ప్రకృతి సంబంధాలు అట్లాగే ఉంటాయి అన్నమాట. ఒక కరెక్షన్ కానీ, ఒక దిద్దుబాటు మాట కానీ, ఏదైనా ఒక హెచ్చరిక కానీ చేసినప్పుడు వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటాం. కాబట్టి అలా అటువంటి రియాక్షన్ లేకుండా సరిదిద్దుకునేది ఉండాలి. సో అప్పుడు పరిశుద్ధాత్మ మన యందు ఆనందిస్తూ ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. ఆ దినాల్లో పావురం మాత్రమే తనకి శుభ సమాచారం తీసుకొచ్చింది. అయితే కాకి శరీరానికి గుర్తుగా ఉంది. అది స్వార్థం ఎప్పుడు కూడా ఆ దేవుని నుండి దూరపరుస్తుంది, మనకి ఎటువంటి సమాచారం ఇవ్వదు, మనల్ని నష్టపరుస్తుంది అన్నమాట. కాకి వంటి శరీర స్వభావాన్ని దినదినము విసర్జిస్తూ ఎప్పుడు ఏం చేయాలంటే పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడేది నేర్చుకోవాలి. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభు కూడా బాప్తిజం పొందిన వెంటనే పరిశుద్ధాత్మ శక్తి చేత తాను జీవించి దేవుని కార్యాలు తాను చేస్తూ వచ్చాడనమాట. అయితే ఇక్కడ యోనా వరకు వచ్చే వరకు ఏమైంది? యోనాకి దేవుడు ఒక బాధ్యత అప్పచెప్పాడు. ఎందుకంటే నినవే పట్టణస్తులు, అషూరీయులకి ముఖ్య పట్టణము నినవే అనమాట. సో ఈ నినవే పట్టణం యొక్క దుర్గతి బహు చెడ్డగా ఉంది. అయితే నేను నోవహు దినాల్లో ప్రాచీన ప్రజలందరినీ కూడా, శరీరానుసారుని భక్తిహీనులందరినీ కూడా ఎట్లా నాశనం చేశానో, ప్రళయాన్ని తీసుకొచ్చి, వాన వరదను తీసుకొచ్చి అంతటినీ పాడు చేశాను.
తిరిగి నూతనపరిచాను, నోవహు కుటుంబం ద్వారా తిరిగి నూతనపరిచాను. అలాగా నినవే పట్టణాన్ని నాశనం చేస్తాను. అయితే ఏంటంటే వారికి ఒక అవకాశం ఇస్తున్నాను. ఆ అవకాశాన్ని వారు సద్వినియోగం చేసుకుంటే సరే, వారు మారు మనసు పొంది దేవుడు నాశనం చేయబోతున్నాడు ఈ పట్టణాన్ని, మీరందరూ కూడా నాశనం అయిపోతారు, కాబట్టి మీరు మారు మనసు పొందండి, తగ్గండి, తప్పులు ఒప్పుకోండి, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి కనికరాన్ని పొంది ఇక నుంచి నీతిగా జీవించండి, దేవునికి అనుకూలంగా జీవించండి. లేకపోతే మీ దుష్టత్వాన్ని బట్టి మీరు జీవిస్తే మీరంతా నాశనం అయిపోతారనే వార్తను వారికి తెలియజేయమని తెలియజేయాడు. సో అక్కడ నోవహుకు వార్త ఎవరు తెలియజేశారు? నేల ఆరే నేల వస్తుందో లేదనేది. సో దానికి పావురానికి సాదృశ్యంగా ఉన్న యోనా కూడా ఏం చేయాలి? దేవుడు వారికి ఈ మంచి సమాచారాన్ని తెలియజేయాలన్నమాట అని చెప్పాడు. ఆ పని కొరకు దాన్ని ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, యోనాని ప్రవక్తగా నియమించాడు. సో ప్రవక్తలు, అంతకుముందున్న ప్రవక్తలు వారికి చెప్పింది చేస్తూనే ఉన్నారు. కానీ ఈ యోనా దగ్గరికి వచ్చేటప్పటికి తన పేరుకు తగినట్టుగా, పావురానికి తగినట్టుగా, నోవో దినాల్లో పావురం పనిచేసినట్టుగా పని చేయట్లేదు. ఆ పావురానికి ఎంత విధేయత ఉందో చూడండి. అలాగా యజమానుడికి ఎంత విధేయతగా ఉంది. ఎన్ని మాసాలు, దగ్గర దగ్గర ఒక సంవత్సరం నన్ను నేను ఇక్కడ కాపాడాడు. ఎక్కడండి? వాడలో పెట్టి నా వెళ్ళ శ్రద్ధ తీసుకున్నాడు నోవహు, మా యజమానుడు ఆయన. కాబట్టి ఆయనకి మంచి వార్త తీసుకురావాలని ఏం చేసింది? కాకైతే ఏం చేసింది? దానికి కృతజ్ఞతలు అయితే ఏం లేదు. అయితే అందుకనే మనం ఈ శరీరతత్వం నుంచి విడిపించడానికి పావురం వంటి పరిశుద్ధాత్మనే వరాన్ని దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఇప్పుడు మనం శరీరాన్ని అనుసరిస్తే కాకి వంటి స్వభావం ఉంటుంది, ఎప్పుడు కూడా దేవుని నుంచి దూరం అయిపోతుంది. దాని ద్వారా ఎటువంటి నిరీక్షణ ఉండదు, ఎటువంటి శుభ నిరీక్షణ అనేది కలగదు. అందుకనే ఎప్పుడు కూడా ఆత్మానుసారంగా ఉండాలి. తర్వాత మనం పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడిన మనము, శుభ సమాచారం తెలుసుకున్న మనము, దాన్ని పొందుతున్న మనం ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ నరక శిక్ష లేదు, పరలోకానికి వెళ్తారు. తర్వాత దేవునితో సమాధాన పడాలి, శరీరానుసారంగా నడుచుకోకూడదు, ఆత్మానుసారంగా నడుచుకోవాలి. అలాగా క్రీస్తే ఇప్పుడు అందరికీ కూడా శుభ సమాచారం. క్రీస్తులో పాపం పరిహారమైంది కాబట్టి యేసు పాపుల కొరకు చనిపోయి తిరిగి లేచినాడనే వార్తను ప్రకటించడం ద్వారా వారు దీనులై ప్రభు అయిన యేసుని రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించి పాపాలు ఒప్పుకుంటే క్షమించబడతాయి. వారు కూడా వారి పాపాలు క్షమించబడతాయి. పరిశుద్ధాత్మని వరాన్ని వారు కూడా పొందుతారు. పరసంబంధమైన ఆశీర్వాదాలకు పాలు అర్హులవుతారు.
తర్వాత ఈ దుష్టక్రియల్ని అనుదినం కూడా విసర్జిస్తూ ఆత్మీయంగా బలపడాలి. ఎవరంటే ఆత్మీయులంటే ఈ శరీర సంబంధమైన క్రియల్ని విసర్జించేవారే ఆత్మ సంబంధమైన గుణగణాలు కలిగిన వారే ఆత్మీయులు అన్నమాట. సో కాబట్టి ఆ విధంగా లేక శరీర సంబంధమైన వాటిని అవలక్షణాలను మనం విసర్జించినప్పుడే మనం ఆత్మీయంగా ఎదగటానికి కూడా వీలవుతుంది అన్నమాట. ఈ యోనాని ఆ విధంగా దేవుడు ఏర్పరచుకుంటే ఆ ప్రజల మీద ద్వేషం ఉంది. ఎందుకంటే వారు అంతకుముందు నహూములో ఈ ప్రజల గురించి మనం చూస్తాం. నహూము అంతకుముందు చూసాం కదా, నహూము గురించి అంతకుముందు చూసాం. చూడండి ఎక్కడుంది నహూము?
769.
మీకా తర్వాత
మీకా తర్వాత చూడండి, మీకా తర్వాత నహూము.
768.
కాబట్టి ఈ నహూము కూడా నినవేను గురించిన దేవోక్తి నహూము ద్వారా ఇచ్చాడు. యెహోవా రోషం గలవాడై ప్రతీకారము చేయవాడు, యెహోవా ప్రతీకారము చేయను, ఆయన మహోగ్రత గలవాడు. యెహోవా తన శత్రువులకు ప్రతీకారం చేయను, తన విరోధులైన వారి మీద
కోపం ఉంచుకుని
కోపముంచుకొనును. ఇది ఈ నినవే పట్టణం గురించే తనకి నహూము కూడా తెలియజేస్తాడనమాట. కాబట్టి అందుకనే ఇక్కడ 15వ వచనంలో ఏముందంటే, సువార్త ప్రకటించు సమాధాన వర్తమానం తెలియజేయ వాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి. యూదా, నీ పండుగల ఆచరింపము, నీ మొక్కుబడులను చెల్లింపము. వ్యర్థుడు నీ మధ్య నీకు సంచరించడు, వాడు బొత్తిగా ఇశ్రాయేల్కి వీళ్ళు వ్యర్థులుగా ఉంటూ వచ్చారు.
నాశనం.
కాబట్టి ఈ నినవే పట్టణస్తులు కనుక అది మొదటి వచనంలో చూసాం కదా, నినవేను గూర్చిన దేవోక్తిని. సో ఆ విధంగా వారిని నాశనం చేయాలి. చేసే ముందు ఏం చేశాడంటే ఇట్లా యోనాను పంపించి యోనా ద్వారా వారికి సమాధాన పడాలని, వారికి క్షమాపణ దొరుకుతుందని, ఇది ఆఖరి అవకాశం అని ప్రకటించమంటే ఈయన ఏం చేశాడండి, ఆ ప్రజల ఆ పావురానికి తగినట్టుగా విధేయత చూపించలేదు. కానీ తాను తర్షీష్కి వెళ్ళే వాడెక్కాడు, తన సొంత డబ్బులు పెట్టి టికెట్ తీసుకున్నాడు. అయితే దేవుడు ఏం చేశాడు, గాలి తుఫాను సముద్రంలో తీసుకొచ్చాడు. ఆ వాడలో ఉన్న అవి అన్ని జనులు కూడా అందరూ కూడా ఉన్నారు. అన్ని జనులతో ఏకమైపోయాడు. తర్వాత పోయి నిద్రపోతున్నాడు. తర్వాత అక్కడ యోనా నిమిత్తం దేవుని యొక్క ఉద్దేశం తన ద్వారా నెరవేర్చుకోవటానికి ఈ యొక్క సముద్రంలో వెంటనే ఆయన తుఫాన్ని రేపినప్పుడు ఆ వ్యక్తిని పట్టుకున్నారు. ఎవరి వలన ఇది వచ్చింది? దేవుని యొక్క ఖచ్చితంగా ఇది దేవుని కోపమే, ఎవరిని బట్టి వచ్చిందని వెతుకుతున్నప్పుడు వారు పట్టుకున్నారు. చివరికి ఎవరి ద్వారా వచ్చింది? యోనా ద్వారా వచ్చింది. ఇంకా ఏమంటాడంటే ఇది నన్ను బట్టే వచ్చింది అని తాను కూడా చెప్తాడు అన్నమాట. కాబట్టి నేను సత్యన్నా చచ్చిపోతాను, కానీ దేవుడు చెప్పినట్టు నినవే ప్రజలకి నేను సువార్త చెప్పను, మారు మనసు పొందండి, మీరు రక్షింపబడతారు, దైవోగ్రత నుంచి విడిపింపబడతారనే మాట నేను చెప్పనే చెప్పను అని ఏం చేస్తాడంటే, నా నెత్తి సముద్రంలో వేసేయండి అంటే నేను చచ్చిపోతాను, పోయి సముద్రంలో కొట్టుకుపోతాను, ఇంకా సువార్త ఎవరు చెప్పరు కాబట్టి నేను ఒక్కడిని చచ్చిపోతాను, అందరినీ చంపేస్తాను. యేసు ప్రభు అంటే నేను ఒక్కడిని చచ్చిపోతాను, నన్ను నమ్మిన వారిని అందరినీ బ్రతికించి నిత్య జీవిస్తాను అది. సో దేవుని బిడ్డలమైన మనకి, దేవుని సేవకులమైన మనకి ఏముండాలి? చంపేది కాదు. ఈ లోకం ఏం చేస్తుంది? చంపుతుంది. ఇప్పుడు కయీను చంపేవాడు, ఈ హేబెలు చంపేవాడు కాదు. చంపినప్పటికీ కూడా దాన్ని బ్రతుకుతాడని తనకు తెలుసు, నిరంతరం ఉంటాడు. సో యేసు ప్రభు కూడా చనిపోయినా బ్రతుకుతాడు. బ్రతికి అనేక మందిని ఏం చేస్తాడు? బ్రతికిస్తాడు. మనమంతా సావుకు సిద్ధమైన వారు. సావు అంటే కేవలం శరీర సంబంధమైన సావు కాదు, కానీ ఆత్మ సంబంధమైన మరణం. అది నిరంతరం ఉండే మరణం. మరణం అంటే ఎడబాపు, నరకంలో ఉండేది, దేవుని నుంచి దూరం ఉండేది. దేవుని దగ్గర ఉంటే జీవం ఉంటుంది, దేవునికి వేరుగా ఉంటే మరణం ఉంటుంది, ఎడబాపు. అప్పుడు శాంతి సమాధానం ఉండదు. సో అటువంటి పరిస్థితుల్లో యేసు ప్రభు చనిపోయి అనేకులను బ్రతికిస్తున్నాడు. ఈ వార్త అందరికీ కూడా ప్రకటిస్తుంటే ప్రకటించే వారిని కూడా చంపేవారు అనేక మంది ఉంటున్నారు, అనేక మంది చనిపోతున్నారు. సరే, ఈ చచ్చిపోయేవాడు నరకానికి వెళ్ళవలసి, చంపేసేవాడు నరకానికి వెళ్ళవలసి వస్తుంది. సువార్త చెప్పేవాడు చనిపోయిన ఏమవుతాడు? బ్రతుకుతాడు. అందుకని యేసు ప్రభు అన్నాడు, నా యందు విశ్వాసం ఉంచి చనిపోయినా బ్రతుకుతాడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు. సో అటువంటి జీవితం అంటే ఈయన ఏం చేస్తాడు? నేను చచ్చిపోతాను, తర్వాత అందరినీ చంపేస్తాను. అందరినీ, నినవే పట్టణస్తులందరినీ ఎంతమంది వాళ్ళు? 1,20,000. చూడండి, 11వ వచనం, 4:11 ఉంది.
120,000 కంటే ఎక్కువై కుడి ఎడమల
125,000 కంటే ఎక్కువ అంటే ఎంతమంది అండి? ఒక 125,000 అనుకుందాం. 125,000 అంటే 120,000 మంది ప్రజలు.
120,000.
కానీ నేను చచ్చిపోయి అందరిని చంపేస్తాను. కానీ యేసు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నప్పుడు ఈయన ఏం కావాలండి? అది అందరూ బ్రతకాలని ఉండాలన్నమాట. అందుకనే యేసు ప్రభు ఏం చేశాడంటే తన ద్వారానే 120,000 మంది కంటే ఎక్కువ ఉన్నవారిని బ్రతికించాలని ఏం చేశాడంటే చనిపోయిన వ్యక్తిని, అంటే ఆల్మోస్ట్ పడిపోయాడని చచ్చిపోద్దామని ఆ వ్యక్తిని లేపి యేసు ప్రభులాగా చేపలో వేసి చావకుండా కదా. ఎందుకంటే మరణము యెహోవా వశము, మనం అనుకుంటే అయిపోయేది కాదు. కాబట్టి ఆ తిమింగలం యొక్క కడుపులో వేసి 3 రోజుల్లో తీసుకుని వెళ్ళి సువార్త ప్రకటించాడు. యేసు ప్రభు కూడా ఆ పాపులందరి కొరకు సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి 3వ రోజున లేచి ఆ తర్వాత సువార్త స్టార్ట్ అయింది. అలా యేసు ప్రభు మన పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచినాడు. లోకులారా, కాకులారా, అందరూ యేసుని నమ్ముకోండి, మీ శరీర క్రియలను విడిచిపెట్టండి, దేవుని యెడల భయభక్తులు కలిగి దేవుని రాజ్యం కొరకు సిద్ధపడండి. అనేకులకి ఈ కాకులకి ఏం చేయాలి? పావురాలు కలిగి పావురం అనే వరం కలిగి ఉన్న మనం ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి. అట్లా దేవుడు తాను ఈ యోనాకి తన పరిచర్య విషయమై ఆ ప్రజల విషయమై సరైన గ్రహింపు లేదు. అందుకనే దేవుడు ఏం చేశాడంటే అటువంటి ప్రతికూల పరిస్థితుల గుండా తీసుకెళ్ళాడు. కొంతమంది నిజంగా సేవ పిలుపు ఉన్నవారు గ్రహించరు అనమాట. గ్రహించినప్పుడు ఏం చేస్తాడంటే అనేకమైన శ్రమల గుండా తీసుకెళ్ళి చివరికి ఆ శ్రమల ద్వారా గ్రహింపులోకి తీసుకొచ్చి అన్నిటిని విడిచిపెట్టి లోబడి దేవుడిచ్చే పరిచర్య సేవ చేయటానికి లోపరుచుకుంటాడు అన్నమాట. మనం కూడా ఇప్పుడు కూడా కొన్నిసార్లు రెసిస్ట్ చేస్తూ ఉంటాం. అందరూ సేవ చేయాలి, నేను అంకుల్లాగా పూర్తి టైము సేవ చేసేవాడిని దాన్ని కాదు కదా, నా ఇష్టానుసారం అయినప్పుడు వస్తాను, నా ఇష్టం వచ్చిన సేవ చేస్తాను, నా ఇష్టం లేకపోతే నా ఇష్టం అంటాం. మన ఇష్టానికి మనం యజమానులు కాకూడదు, మన ఇష్టానికి దేవుడే యజమానుడు అన్నమాట. ఎవరిష్టాన్ని వాళ్ళు నెరవేర్చుకుంటే వారు నష్టపోతారు. ఆనాడు ఆదాము హవ్వలు తమ ఇష్టాన్ని నెరవేర్చుకున్నారు, నష్టపోయారు. ఆ నష్టం మనందరి మీదకి వచ్చింది. మనం కూడా అదే తప్పు చేస్తే ఆదాము హవ్వల్లాగా చేస్తున్నాం ఆల్రెడీ. అయితే విడుదల పొందాలి, మారు మనసు పొందాలి, తప్పులు ఒప్పుకుని సరి చేసుకోవాలి. అట్లా చేసి 3వ అధ్యాయంలో సువార్త ప్రకటించాడు. తర్వాత వారంతా రాజు దగ్గర నుంచి దరిద్రుడి వరకు కూడా మారు మనసు పొందారు, దీన మనసు పొందారు, తమ పాపాలు ఒప్పుకున్నారు, అందరినీ రక్షించారు. అయినప్పటికీ ఈయన కోపం 4వ అధ్యాయంలో కోపాన్ని విడిచిపెట్టలేదు. నాకు తెలుసు కదా ఈయన దేవుడు ఎటువంటి దేవుడు అంటే ఆయన చెప్తున్నాడు చూడండి, 4వ అధ్యాయం 2వ వచనం చదవమ్మా. యెహోవా నేను
యెహోవా, నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకొంటిని గదా. అందువలననే నీవు కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడవై ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతిని.
అది చూసారండి, దేవుడికి చెప్తున్నాడు ఏమని, ఆయన దేశం అందు ఉండగానే తెలుసు అంట. అందుకే ఇది ఏమని పిల్ల చేష్టలు అనుకుంటున్నాడా దేవునితో? కాబట్టి యెహోవాకే చెప్తున్నాడు ఏమని, నేను నా దేశమందు ఉండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటున్నాను కదా, అందువలన నీవు కటాక్షము జాలి బహుశాంతమును అత్యంత కృపగల దేవుడు అయ్యండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదమని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషుకు పారిపోతుంది. ఎక్కడ పారిపోయాడు తర్షీషుకి? దేవునికి చేత కదా. అందుకనే మన ఊహలు మన ఉద్దేశాలు పనికిరావు. దేవుని సేవ అంటే కంప్లీట్ సరెండర్ టు గాడ్ కదా. మన స్ఫూర్తిగా దేవునికి ఏం చేయాలండి? లోబడిపోవాలి, అన్నీ కూడా విడిచిపెట్టాలి కదా. కంప్లీట్ సాక్రిఫైస్ అని, సెల్ఫ్ will అనేది సాక్రిఫైస్ కావాలి. ఏది దేవుని సేవ అంటే సెల్ఫ్ will ఏదైతే సొంత చిత్తాన్ని మనం సాక్రిఫైస్ చేయమో, దాన్ని విడిచిపెట్టమో, అప్పుడు దేవుని సేవ చేయలేము. యోనా అట్లా చేస్తూ వచ్చాడు. అయితే యోనా ద్వారా మనందరికీ పాఠం నేర్పించాలని, మన ఇష్టాలు మనం నేర్చుకోకుండా ముందుగానే దేవుడు చెప్పినట్టు చేయాలని, జాగ్రత్తగా ఉండాలని. సో ఈ యోనా యొక్క దృశ్యాన్ని బైబిల్లో రాసి పెట్టాడు. దీన్ని అనుమతించి మనందరికీ తరతరాలకి ఇది ఒక పాఠం కావాలని ఆ విధంగా రాసి పెట్టాడు. కాబట్టి దేవుడు తప్పకుండా క్షమించటందు ఆనందించేవాడు అన్నమాట. కేవలం మనం క్షమాపణ పొందాం కాబట్టి ఇతరుల్ని వదిలేయకూడదు. వారి కొరకు కూడా మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. కాబట్టి యోనా ద్వారా నేర్చుకున్న ఈ ఉపోద్ఘాత ప్రకారం, దీని ప్రకారము మన జీవితాలన్నీ మార్పు యోనా వలె కాకుండా దేవుడు ఉద్దేశించిన ఉద్దేశాల ప్రకారం మన జీవితాలు ఉండాలి. ప్రార్థనలోకి వెళ్దాం.